నమస్తే, welcome to PM 7 Bhakti. నవరాత్రుల్లో భాగంగా 9వ రోజు అమ్మవారి అలంకారం, అమ్మవారి విశిష్టత గురించి మనం జేబిఎం కిరణ్ శర్మ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు నమస్తే.
అఖండ ఐశ్వర్యవతి భవ. నమస్కారం.
గురుగారు, నవరాత్రుల్లో భాగంగా 9వ రోజు అమ్మవారి అవతారం ఏంటండి?
సహజంగా మనకి 9వ రోజు మహర్నవమి యాక్చువల్గా మనకి Mahishasura Mardini ఉండాలి. కానీ ఈ సంవత్సరంలో మనకి విశ్వావసునామ సంవత్సరంలో మనకి స్పష్టంగా మనకి దుర్గాష్టమిగా వచ్చింది, దుర్గాదేవిగా వచ్చింది. కాబట్టి దుర్గాష్టమి 9వ రోజు మనకి. ఎందుకు పంచమి షష్ఠి తిథులు ఎక్కువ అవడం వల్ల మనకి 10 రోజుల నవరాత్రులు వచ్చి నవరాత్రిగా దసరాత్రులై ఏకాదశి రోజు మనకి దసరా ఉత్సవం జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగా మనకి 9వ రోజు అష్టమిగా చెప్పుకుంటున్నాం మనం. ఈ అష్టమి రోజున మనకు ఉండేది దుర్గాష్టమి, అంటే Durga Devi అవతారంగా చెప్పబడుతోంది.
అవతారం
చతుర్భుజము అష్టభుజంతో కలిగినటువంటి అమ్మవారు. 4 భుజాలు ఉన్నాయి, ఆవిడకి 8 భుజాలు కూడా ఉన్నాయి. దుర్గాష్టమి రక్తవర్ణం అమ్మవారు చాలా ఎక్కువ, మంచి రక్తవర్ణం ఎక్కువగా ఉంటుంది. క్రోధం ఉంటుంది, శాంతం ఉంటుంది. కానీ క్రోధం ఎక్కువ పాళ్ళలు ఉంటుంది, శాంతం తక్కువ పాళ్ళు ఉంటుంది. అయితే ఎందుకు అలా ఉంటుందంటే తన యొక్క ప్రకోపం, శత్రువులని సంహరించిన ప్రకోపం పెరుగుతుంటుంది అమ్మవారికి. అంటే ఒక ఉధృతంగా ఉంటుంది. మనం ఒక ఎపిసోడ్ అనుకున్నాం, మనం సరస్వతి అవతారంలో ఆమె చూడడానికి చాలా సాఫ్ట్ కానీ she very hard అనుకో చెప్పి అనుకున్నాం మనం.
సౌమ్యంగా,
అంటే హార్డ్ అనే అర్థం ఎందుకంటే అక్కడ శక్తి ఎక్కువ ఆవిడకి. అసలు శక్తి అంటేనే సరస్వతి. చాలా మంది కాళీ అనుకుంటారు, సరస్వతి కాళీగా మారింది ఆవిడ. అది విషయం చాలా మంది తెలియదు.
ఓకే,
సో కాబట్టి ఇక్కడ మీరందరూ ఈ రోజున మనం దుర్గాదేవిని ఒక దాని ఏమంటారంటే ప్రకోపం పెరుగుతుంటుంది అమ్మవారికి. రక్త బీజుణ్ణి సంహరించాలి, నేను ఓడిపోతున్నాను వాడి చేతిలో, వాడు వచ్చేసి నా తొడ మీద కూర్చో, నువ్వు నా రాణి నా రాజ్య రాణి చేస్తా అంటున్నా కూడా నా శక్తి సరిపోవడం లేదు, మహాకాళి మహాలక్ష్మి సరస్వతి ముగ్గురు కలిసినా సరిపోవట్లేదు నాకు అనేటువంటి ఒక ఉక్కు రూపం అమ్మవారికి సరస్వతి రూపంలో ఉంది కదా, ఉక్రోషం చాలా ఉంటుంది అన్నట్టు. అయినా వాడిని సంహరిస్తుంటుంది, టక్క టక్క సంహరిస్తుంటుంది. వాడు రక్త బీజుడు పెరుగుతూనే ఉంటారు, అవుతుంది.
మళ్ళీ పుట్టుకుంటుంది
అలసిపోతుంది అమ్మవారు, అలసిపోతుంటుంది. ఇక్కడ నేను అలసిపోవడం ఏంటని చెప్పేసి మూడు అని చెప్పేసి అమ్మవారు అప్పుడిగా ఈ ఉదయం మొత్తం కూడా అష్టమిగా ఉంటూ అమ్మవారు బ్రహ్మాండంగా దుర్గాష్టమిలో ఉంటుంది, దుర్గాదేవిగా ఉంటుంది. సాయంకాల సమయానికి రేపటికల్లా తెలుస్తుంది వాడికి ఆ విషయం. మహిషాసురునిగా మధ్య మారిపోతుంది అప్పుడు రేపు. అంటే ఇవాళ సాయంత్రం కాళికా అవతారం, రాత్రిపూట కాళరాత్రిలో కాళికా అవతారం ఉంటుంది.
కాళికా అవతారం.
ఈరోజు రాత్రి కల్లా సాయంత్రం నుంచి ఆవిడ మారిపోతుంది. రాక్షసుల్ని రాత్రిపూట సంహరించవచ్చును అనేటువంటి భావనతో అక్కడ అమ్మవారు దుర్గాష్టమి రోజున దుర్గా విపద అంటే నాశనం, శత్రునాశనం కలిగించే శక్తి ఉంది కాబట్టి కష్టముల నుంచి మునులను ఋషులను దేవుళ్లను కాపాడగలిగినటువంటి శక్తి ఉన్నది కాబట్టి దుర్గగా అవతరించబడింది ఆవిడ. దేవుళ్ళ యొక్క క్షేమం కొరకు తన యుద్ధం చేసి బ్రహ్మాండమైనటువంటి ఒక రాక్షసుణ్ణి, ఎటువంటి రాక్షసుడు అంటే వాడు ఇంద్ర పదవినే కాదు త్రిమూర్తుల యొక్క పదవులను కూడా తీసుకోగలిగే శక్తి ఉన్నవాడు. వాడు కేవలం అమ్మవారి చేత మాత్రమే సంహరించబడతాడు, ఇంకెవరితో సంహరించబడడు. అది కూడా ముగ్గురు అమ్మలు కలిస్తేనే.
ఆ కలవడంలో సరస్వతి రూపంలో ఉన్నటువంటి అమ్మవారితోనే దుర్గగా మారి ఆ దుర్గమ్మవారి సాయంకాలం కల్లా మహాకాళికగా మారి సంధ్యవేళ అసుర సంధ్యవేళ నాలుకని భూమండలాన్ని మొత్తం చాపించేసి రక్తబీజుడు సంహారం చేస్తుంది. అక్కడ రక్తబీజుడు కాళికావతారంలో అంటే సరస్వతి యొక్క మరొక అవతారంలోనే కాళికావతారంలో సంహరించబడి ఆ రక్తం అంతా కూడా అమ్మవారు తాగేస్తుంటుంది. అక్కడ అమ్మవారికి రక్తప్రియ అనేటువంటి పేరు కూడా ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రక్రియలో భాగంగా ఆ రక్తబీజం సంహరించి ఉన్మత్త వేషం అంటే ఒక దాని ఏమంటారు ఒక ఆవేశానికి లోనవుతుంటుంది, క్రోధంతో ఉంటుంది. వీడు నన్ను ఇట్లా అవమానం చేస్తుందని చెప్పేసి ఆ రూపమే Durga Devi రూపం. ఆ రూపంలో అమ్మవారిని కనుక మనము మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలని కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలని కూడా నాశనం చేసుకోవడానికి దుర్గాదేవిని మనం పూజించాలి. ఈ రోజు తప్పకుండా దుర్గా సూక్త పారాయణం చేసుకోవాలి. ఈ రోజు తప్పకుండా లలితా పారాయణం చేసుకోవాలి. మనం ప్రాతకాలంలోనే అమ్మవారిని అర్చన చేసుకునే ప్రయత్నం చేయాలి. శ్రీ సూక్త విధానంగా అమ్మవారిని పూజించి షోడశ ఉపచారాలు అంటే 16 రకాల పూజలు అమ్మవారికి మనం చేసి అష్టోత్తరం, దుర్గా అష్టోత్తరం, కాళీ అష్టోత్తరం, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుకొని ఈ యొక్క అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకునే ప్రక్రియని దుర్గాదేవి అవతారంగా చెప్పబడిందే దుర్గాష్టమి రోజు చెప్పబడింది.
ఉపచారం,
అంటే మన కష్టములన్నీ కూడా పారదోలేటువంటి మహాశక్తి సంపన్నురాలు, సౌందర్యవతి, సుగుణ రాసినటువంటి అమ్మవారిని మనం పూజించేటువంటి రోజు దుర్గాష్టమి రోజు. ఈ రోజు మనము ప్రతి యంత్రానికి, ప్రతి వస్తువుకి మనం పూజ చేసుకునే సనాతన ధర్మంలో చూడండి, ఇప్పుడు కూడా మనకి వస్తువుని దేవుని వేరుగా చూడ మనం. ఒక నేల తాకింది, నేల మనం లేవగానే నేల దండం పెట్టుకొని చెప్తాం, కొండ చూడగానే కొండ దండం పెట్టుకుంటాం, నీళ్ళు చూడగానే నీళ్ళు దండం పెట్టుకొని స్నానం చేస్తాం. సో ప్రతిదీ కూడా ప్రకృతిని చెట్టుకు దండం పెడతాం, పుట్టకు దండం పెడతాం, అలాగే తల్లికి దండం పెడతాం, చెల్లికి దండం పెడతాం, బాళ్ళు వాళ్ళ కూతురికి దండం పెట్టాం, తల్లికి దండం పెడుతున్నాం, చెల్లెలికి యమ విద్య తల్లికి దండం పెడతాం మనం. ఇలా ప్రతి ఒక్కళ్ళని మనం నమస్కరించి దేవుని చూసే తత్వం. అలాగే దుర్గాష్టమిలో కూడా యంత్రాలకి మనకున్నటువంటి యంత్రం, కెమెరా కానివ్వండి, లేకపోతే స్టాండ్ కానివ్వండి, ఆయుధాలు కానివ్వండి, తర్వాత మనకి మన పోలీసులు నుండి ఆయుధాలు, నిజమైన ఆయుధాలు కానివ్వండి, చాకులు కానివ్వండి, వడ్రంగి చేసేటువంటి ఆ యొక్క వస్తువులకు కానివ్వండి, అంటే ఇవన్నిటికీ అంటే ప్రతి ఒక్కరికి బ్రాహ్మణు చేసేటువంటి పూజ కానివ్వండి, చెంబుకు కానివ్వండి, సంధ్య వార్చుకునే పాత్రకు కానివ్వండి, అన్నిటికీ మనం నమస్కార అక్షంతలు వేసి నమస్కరించుకోగలిగేటువంటి తత్వం మనది.
ఆయుధ పూజ, ఉలి.
ఈరోజు అటువంటి ఆయుధ పూజ నీ కంపెనీకి, నీ ఫ్యాక్టరీకి, నీ కంప్యూటర్కి, అన్నిటికీ కూడా నీ వాహనానికి గుమ్మడికాయలు కొట్టి మంచిగా బ్రహ్మాండంగా పూజలు చేసుకొని మర్నాడు ఈ యొక్క అమ్మవారి యొక్క Mahishasura Mardini తర్వాత అమ్మవారి ఉత్సవాన్ని చేసుకొని అష్టమి రోజు పూజ చేసుకొని నవమి రోజు ఇంట్లో అన్ని రెడీ చేసుకొని దశమి రోజు పూజ చేసుకుంటారు అందరు కూడా.
అవును,
ఇటువంటి తత్వంతో దసరా పండుగని సరదాగా చదువుకుంటారు. అటువంటి దుర్గాష్టమి రోజున కూష్మాండ బలి కూడా ఇవ్వడం అమ్మవారికి విశేషంగా చెప్పబడుతోంది. కాబట్టి దుర్గాదేవి పూజ రోజున అనుకున్నది తప్పకుండా మీకు సిద్ధిస్తుంది, ఇందులో సందేహం లేదు. సమస్తమైనటువంటి కోరికల ప్రతిఫలాన్ని, ఆనందాన్ని పొందుకోవచ్చు. సమస్తమైనటువంటి శత్రు నాశనాన్ని పొందుకోగలిగే అవతారమే దుర్గాదేవి అవతారంగా చెప్పబడుతోంది.
Durga Devi అవతారం. ముఖ్యంగా అమ్మవారికి అంటే క్రోధంతో ఉంటారు అని చెప్తున్నారు. అమ్మవారికి ఎలాంటి అలంకారాలు చేయాలి, ఆ అమ్మవారిని శాంతింపజేయడానికి ఏమన్నా మంత్రాలు కానివ్వండి, ఆ విశిష్టంగా పఠించాల్సిన ఏమైనా ఉన్నాయా?
అంటే ఇక్కడ మీకు ఒకటి చెప్తాను నేను, అంటే చెడుని ఎదుర్కోవడానికి అమ్మవారు ఉగ్ర రూపంలో ఉండాల్సి తప్పదు.
ఆ ఉగ్రరూపాన్ని మనం శాంతింపజేయాల్సిన అవసరం లేదు, కానీ
శాంతి అంటే అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి, I mean
ఆ ప్రసన్నం చేసుకోవడం తప్పకుండా మీరు దుర్గా సూక్త పారాయణం చేసుకోవడం, లలితా సహస్రనామ పారాయణం, కుంకుమార్చన చేసుకునే విధానం. అలాగే మీరు అడిగినటువంటి వర్ణం, ఏ వర్ణము చీర అలంకరించాలంటే రక్తవర్ణమే, గడ్డ కట్టినటువంటి రక్తవర్ణం అమ్మవారికి. అంటే రక్తం గడ్డ కడుతుంది, రక్తం మామూలు వచ్చినప్పుడు రెడ్ కలర్ ఉంటుంది, గడ్డ కట్టినప్పుడు ఒక బ్లాక్ థిక్నెస్ వస్తుంది.
మెరూన్ మిక్స్ వస్తుంది.
ఓ రకంగా మనం గత ఎపిసోడ్లో వేసుకున్నాం, మనం ఆ మెరూన్ కలర్లో వస్తున్నటువంటి వర్ణమే ఆ చీర కట్టాలి. కానీ కొంతమంది ఎరుపు వర్ణం చీర అంటారు, కొంతమంది మెరూన్ కలర్ అంటారు, కొంతమంది చందనపు కలర్ కూడా అంటారు. అటువంటి వర్ణం ఉన్నటువంటి చీర కూడా అమ్మవారికి మనం సమర్పణ చేసుకుంటే అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం కొంత. అంటే మనలో ప్రతిబింబించే, అంటే అమ్మవారిని ఉసుకొల్పాలు తప్పదు. అరే నువ్వు వెళ్ళరా, నువ్వు కొట్టరా వాడిని, ఎవరు నన్ను కొట్టాడు, నువ్వు కొట్టరవాడిని అని ఉసుకొల్పాలు తప్పదు. శత్రునాశనం కావాలి కదా, కాబట్టి మనం ప్రసన్నం చేసుకోవడానికి, మనం నమస్కారం చేసుకోవడానికి ఈ వస్త్రాలు సమర్పణ చేసి ఇగో ఈ యొక్క పూజ చేస్తున్నామా, ధూపము, దీపము, కుంకుమార్చన, నైవేద్యం ఇవన్నీ చేసుకోవాలి మనం. అటువంటి ఇష్టమైనటువంటి అమ్మవారికి అలంకారం చేస్తే అద్భుతంగా అమ్మవారి యొక్క ప్రసన్నతని, ప్రశాంతతని, ఆనందాన్ని మనం పొందుకునే. ఇక్కడ చాలా మంది శాఖ పదార్థాలు అంటే అమ్మవారిని ఇందాక అన్నారు మీరు, ఉపశమనం చేయడానికి శాఖ పదార్థాలు పెట్టాలి. అంటే ఆకుల పదార్థాలు ఎక్కువ పెట్టాలి. శాకాహారం అంటే ఆకులు, డైరెక్ట్గా ఆకులు లాంటివి పెట్టాలి. అంటే ఆకులు, తోటకూర పప్పు, పాలకూర పప్పు, ఇలాంటి ఆకుల పదార్థాలు అమ్మవారికి ఎక్కువగా నివేదన చేసి శాంతమైనటువంటి చింతపండు పులిహోర, సారీ నిమ్మకాయల పులిహోర అమ్మవారికి తొందరగా పెట్టాలి. అంటే నిమ్మకాయ తొందరగా శాంతికి పొందుతుంది, అంటే టెంపర్మెంట్ తొందరగా తగ్గుతుంది అది. కాబట్టి నిమ్మకాయ పులిహోర పెట్టడం, గారెలు ఎక్కువగా పెట్టడం, అంటే మిరపగారెలు పెడితే నిద్ర మొత్తం వచ్చేస్తుంది కాబట్టి మిరపగారెలు పెట్టడం, ఇలాంటివన్నీ దద్యోధనం పెట్టడం, పులిహోర పెట్టడం లాంటివి అమ్మవారు చేస్తే తప్పకుండా మీకు అనుకూలవంతమైన అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు.
చూసారు కదండి, నవరాత్రుల్లో భాగంగా 9వ రోజు దుర్గాష్టమి, దుర్గా అమ్మవారి అవతరణ గురించి, అలాగే అమ్మవారిని ఎలా స్తుతించాలి, అమ్మవారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి అనే విషయాలు మనం తెలుసుకున్నాం. ఇంకో ఎపిసోడ్తో మళ్ళీ మేము ముందుంటాం. నమస్తే.